అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కుప్పము, పులివెందుల ఈ నియోజకవర్గాలు ఎంత ప్రత్యేకమో పిఠాపురం నియోజకవర్గం కూడా అంతే ప్రత్యేకం అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. సో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన ఎన్నిక ఇది. ఆయన గెలవాలి, ఆయన పార్టీ తరఫున ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండాలి, ప్లస్ అధికారం కూటమి గెలవాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఉనికి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే ఇవన్నీ జరగాలి. సో ఛాన్స్ ఉంది, పిఠాపురం నుంచి ఖచ్చితంగా ఆయన మంచి మెజార్టీతో గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అన్ని సర్వే రిపోర్ట్లు అయ్యే చెప్తున్నాయి. సో అందుకే అక్కడ పిఠాపురం ఎప్పుడైతే రాజకీయ కేంద్రంగా మారిందో అక్కడ రెండు పార్టీలు ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం, ఒకరినొకరు పిల్లచేష్టలు చేయడం చేస్తున్నారు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఏంటంటే, పిఠాపురం ఎమ్మెల్యే గారి ఇది అని ఒక బండి స్టిక్కర్ ఏదో ఉంది, ఆ కిక్కర్ కిందేమో డిప్యూటీ సీఎం వంగా గీత గారి తాలూకా అని చెప్పి రాసి పెట్టారు. అంటే కౌంటర్గా, అంటే పిల్ల వేషాలంటే చూడండి, వాళ్ళేమో జనసేన వాళ్ళేమో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని పవన్ కళ్యాణ్ గారిని వాడుకుంటే, వీళ్ళు దాన్ని కౌంటర్గా వంగ డిప్యూటీ సీఎం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా వంగా గీతను గెలిస్తే డిప్యూటీ సీఎం చేస్తాను అని గెలిపిస్తే, సో అందుకు డిప్యూటీ సీఎం వంగా గీత గారి తాలూకాని వీళ్ళు కౌంటర్గా name board, number board ready చేసుకున్నారు. సరే, అవన్నీ పిల్ల చేష్టలు అవి పక్కన పెట్టేస్తే, ఇంకోటి వైసీపీ వాళ్ళు కాకి లెక్కలు వేస్తున్నారు. కాకి లెక్కలు ఎలాగంటే, మీకు పక్కన ఒకటి పెడతా చూడండి, పక్కన ఒక ఫోటో పెడతాను. పిఠాపురం నియోజకవర్గం టోటల్ వాటర్స్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, పోలింగ్ ఓట్స్ రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందలు అని చెప్పి రాసి, క్రమ సంఖ్య క్యాస్ట్ వారీగా ఓట్లు కాపులు మొత్తం డెబ్బై ఆరు వేల మంది ఉంటే అందులో ఎనభై ఆరు శాతం పోలయ్యాయంట. అంటే అరవై ఐదు వేల మూడు వందలు పోలైతే అందులో వంగా గీత గారికి ఇరవై ఐదు శాతం, పవన్ కళ్యాణ్ గారికి డెబ్బై ఐదు శాతం పోలయ్యాయంట. సో ఓవరాల్గా వంగా గీత గారికి పదవు పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు, పవన్ కళ్యాణ్ గారికి నలభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్లు పోలయ్యాయంట. ఇక బీసీలు తొంభై ఐదు వేల ఓట్లలో ఎనభై ఆరు శాతం పోలయ్యాయంట. అంటే ఎనభై ఒక్క వేల ఏడు వందల ఓట్లు పోలైతే అందులో వంగా గీత గారికి యాభై ఐదు శాతం, పవన్ కళ్యాణ్ గారికి నలభై ఐదు శాతం. అంటే ఇది వైసీపీ వాళ్ళు వేసుకున్న లెక్క. సో అంటే గీతా గారికి నలభై ఐదు వేల ఓట్లు, పవన్ కళ్యాణ్ గారికి ముప్పై ఆరు వేల ఏడు వందల ఓట్లు పోలయ్యాయంట. ఇక ఎస్సీ ఎస్టీ ఓట్లు నలభై ఆరు వేలు, అందులో ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై పోలైతే గీతా గారికి ఎనభై శాతం వేస్తారు, పవన్ కళ్యాణ్ గారికి ఇరవై శాతం వేశారు. వీళ్ళకెళ్ళే శాతాలు వేసుకున్నారు. ఏముంది, ఒక పేపర్, వైట్ పేపర్ చెప్పాను కదా, వైట్ పేపర్ ఒక పెన్ను ఉంటే చాలు, ఏదైనా రాసుకోవచ్చు. వీళ్ళు అలాగే రాసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇక చెప్పాను కదా కాకి లెక్కలని, అచ్చంగా కాకి లెక్కే చూస్తేనే తెలిసిపోతుంది. రేపు పొద్దున్న రిజల్ట్స్ వచ్చాక ఇదే పేపర్ మనం పక్కన పెట్టుకొని మాట్లాడదాం. రిజల్ట్స్ వచ్చాక నిజంగా ఇది నిజమైతే ఇది రాసిన వాడిని మన స్టూడియోకి పిలిపించి సన్మానం చేద్దాం.
లేదు అబద్ధం అయితే అప్పుడు దీన్ని వాస్తవం ఏంటో, కాకి లెక్కలు ఎలా వేస్తే ఎలా ఉంటారో, ఏ విధంగా చెడిపోతారో అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి మీరు ఒకసారి ఎంత విడ్డూరంగా ఉందో. రెడ్డీస్ ఏమో పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయంట పిఠాపురంలో. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ కలిపి ఐదు వేల ఐదు వందలే ఉన్నాయంట. బ్రాహ్మణ ఓట్లు భారీగా ఉన్నాయి పిఠాపురం టౌన్లో, పిఠాపురం నియోజకవర్గంలో. కానీ ఐదు వేల ఐదు వందలే ఉన్నాయని రాశారు. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ మొత్తం కలిపి ఐదు వేల ఐదు వందలు ఉన్నట్టు రాసుకొచ్చారు. ఇలా లెక్కలు అంటే అక్కడ వంగా గీత గారికి మెజారిటీ చూపించాలి కాబట్టి ఎలాగోలా లెక్కలను అడ్జస్ట్ చేయాలి. చూడండి, మనం ఈ రన్నింగ్లో ఆడిటర్ దగ్గరికి వెళ్తాం. ఆడిటర్ దగ్గరికి వెళ్ళి మన అకౌంట్లో ఏం సంబంధం లేకుండా నేను ఈ సంవత్సరం లాస్లో చూపించాలండి మా కంపెనీ అంటారు. మీరు ఏదైనా చేయండి లాస్లో చూపించాలంటారు. సో అక్కడ లాస్లో చూపించడానికి ఆయన ఏదో ఒకటి చేసి టాలీ చేసి ఎంతో కొంత లాసు ప్రాఫిట్ చూపిస్తాడు. అలాగే ఇక్కడ ప్రాఫిట్ లాస్లో భాగంగా వంగా గీత గారు ప్రాఫిట్లో ఉన్నట్టు, పవన్ కళ్యాణ్ గారు లాస్లో ఉన్నట్టు ఒక లెక్కలు చూపించి ఆరు వేల ఆరు వందల నలభై ఓట్లు వంగా గీత గారికి మెజారిటీ అన్నట్టు రాసుకొచ్చారు. ఇది వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా వైరల్ చేస్తున్నారు దీన్ని. ఇది ఇంపాసిబుల్, ఇది జరగడం దాదాపుగా అసాధ్యం. పవన్ కళ్యాణ్ గారికి మంచి మెజారిటీ వస్తుంది, తక్కువలో తక్కువ ముప్పై వేలు మెజారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అది నలభై వేలు అవ్వచ్చు, యాభై అవ్వచ్చు, అరవై అవ్వచ్చు, ఎంతనే చెప్పలేం. కానీ లీస్ట్ మినిమం ముప్పై వేలు మెజారిటీతో అయితే పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశం ఉంది. సో ఈ కాకి లెక్కలు, పిల్ల చేష్టలు, చిల్లర వేషాలు ఇవన్నీ పక్కన పెట్టి రాజకీయం అంటే ఆ లోతుపాట్లు వేరు, ఆ లోటుపాట్లు వేరు, ఆ లోతులు వేరు, ఆ ఎత్తుపల్లాలు వేరు. ఏదో ట్విట్టర్లో మనం ఏదో ఒకటి రాసాము, ఏదో ఒకటి చేసామంటే పని అవ్వదన్నమాట. Thank you.